అందరికీ నమస్కారం. Naga Chaitanya one of the leading hero కదా, రొమాంటిక్ హీరో, పెద్ద హీరో మనవడు, పెద్ద హీరో కొడుకు. సినిమా అంతా Naga Chaitanya ఉంటాడు న్యాచురల్. కానీ నాకు ఇందులో ప్లేస్ ఇచ్చి నా మీద ఒక సాంగ్ తీశాడు సుధీర్ వర్మ. జనరల్గా నేను ఈరోజు ఆడియో ఫంక్షన్కి వచ్చి సుధీర్ వర్మ గురించే నేను మాట్లాడదాం అనుకున్నా. అందులో చిన్న బ్యాడ్ ఏంటంటే నా పాట వేశారు. ఈ డైరెక్టర్ నా మీద పాట తీశాడు కదా, ఇప్పుడు ఏం చెప్పినా చెంచాలాగా ఉంటుందని ఆలోచిస్తున్నాను నేను. ఇప్పుడు వన్ ఆఫ్ the leading ప్రొడ్యూసర్గా ఉన్నాడంటే కారణం because Prasad సినిమాను బాగా ప్రేమిస్తాడు కాబట్టే చాలామంది హీరోలు ప్రసాద్ గారు ప్రేమిస్తారు. ఇలాంటి బిహేవియరు, ఇలాంటి క్యారెక్టర్ ఉన్న వాళ్ళకే సినిమా ఇండస్ట్రీలో స్థానం ఉండాలి. అందరూ మీరు ముఖ్యులు కాబట్టి I love you Prasad. ఇందులో సన్నీ పాటలో ఈ సినిమా గురించి నాకు ముందు ఏంటంటే స్వామిరారా చూసా. స్వామిరారా టైటిల్ సాంగ్ నాకు చాలా బాగా నచ్చింది. స్వామి రారా అనేది నా పాటలు రావు, అందుకు కొంచెం పాడాను. ఆయన ఇన్స్ట్రుమెంటేషన్ చాలా బాగుంటుంది. ఎక్కడెక్కడ చిన్న చిన్న పదాలకి వేసే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సన్నీ అవి నాకు బాగా నచ్చినాయి. అందుకని డెఫినెట్గా ఇది ఫైనల్ వెర్షన్ చాలా బాగుంటుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అబవ్ ఆల్ Naga Chaitanya గురించి నేను చెప్పగల, నువ్వు నేషనల్ ఫిగర్ కాబట్టి. కొత్తగా నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే సుధీర్ వర్మ గురించి. సుధీర్ వర్మ గురించి ఎందుకు చెప్తున్నానంటే ఎదురు డ్యాన్స్ దగ్గర నాగార్జున బాబు ఉన్నాడు కాబట్టి. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో డైరెక్టర్లు అనిపించుకునే వాళ్ళు వేరే ఉన్నారు, డైరెక్ట్ నేను డైరెక్టర్ని అని ధైర్యంగా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. ఒక రాఘవేంద్రరావు, ఒక దాసరి నారాయణరావు, ఇప్పుడు మన ముందున్న రాజమౌళి. సినిమాని ప్రేమించి, సినిమా అంటే నా జీవితం, సినిమా అంటే పరిశ్రమ, సినిమా అంటే నిర్మాత, సినిమా అంటే ప్రాణం అనుకునే డైరెక్టర్లు చాలామంది ఉన్నారు. నేను నాగార్జున బాబుకి ఏం చెప్తున్నానంటే, బాబు ఆ కోవలో వన్ టూ త్రీలో ఉంటాడు సుధీర్ వర్మ. సినిమాని సినిమాని ఇలా కూడా తీయొచ్చా అని సినిమా నేను తెలుసుకున్నా. నేను డైరెక్టర్నే, నేను హిట్టులు తీసా, ఫ్లాపులు తీసా, ఆపరేషన్ దుర్యోధన చేశాను, మెంటల్ కృష్ణ చేశాను, నేను డైరెక్టర్నే, హిట్ సినిమాలు తీసా. కానీ ఇతని దగ్గర స్టైల్ ఎంత బాగుంటుందంటే బాబు, సినిమా సినిమా నేను మేనుగలండి, సినిమా చేసినట్టే లేదు. సినిమా అయిపోయిన తర్వాత అప్పుడే నా సినిమా అయిపోయిందా, నా వేషం అయిపోయిందంటే అయిపోయిందంటే పదిహేను రోజులు వేషం చేశారు మీరు.
ఫస్ట్ టైము ఇన్ని సినిమాలు చేశాను నేను. ఒక రైటర్గా నూట యాభై సినిమాలు చేశాను, డైరెక్టర్గా సినిమా చేశాను, చేస్తున్నాను, ఫిల్మ్ ఉండే చేతిలో వంద సినిమా ఆర్టిస్ట్ చేశాను. కానీ సినిమా ఫినిష్ అయిపోయిన తర్వాత టాటా చెప్పిన తర్వాత నాకు టాటా చెప్పబుద్ధి గల, ఇంకా ఉంటే పెట్టండి అయ్యా నాకు రెండు సీన్లు చేస్తా అన్నంత గొప్పగా మనుషుల్ని సినిమాని ప్రేమించే మనిషి సుధీర్ వర్మ. ముఖ్యమో వాళ్ళు ప్రొడ్యూసర్ని. ఈ సినిమాలో గొప్పతనం ఏంటంటే ప్రొడ్యూసరు సినిమా స్పాట్లోకి రాకుండా డైరెక్టర్కి అన్నీ అప్పు చెబితే ఈ సినిమా ఫినిష్ చేశాడు ఈ డైరెక్టరు. ఇంత మంచోడు బాబు, మనిషిగానే చెప్పట్లా, అతని క్యారెక్టర్ ఎలాంటి నాకు తాగుమో తిరుగుమోతో నాకు వద్దు. డైరెక్టర్గా one of the best director, నీలాంటి బ్లెస్సింగ్ ఉండాలి బాబు. God bless you, thank you very much.